ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి బహుమతి కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూశారు. తాను ప్రపంచంలో ఎనిమిది యుద్ధాలను ఆపేశానని, నోబెల్ శాంతి బహుమతి తనకే రావాలని పలు అంతర్జాతీయ వేడుకలపైన చెప్పుకుంటూ వచ్చారు. పాకిస్తాను, జపాను, ఇజ్రాయెల్ లాంటి దేశాలు సైతం కూడా నోబెల్ శాంతి బహుమతి ట్రంప్ను నామినేట్ చేసాయి దానికోసం. అయితే కానీ ట్రంప్కు చివరగా నిరాశ మిగిలిందని చెప్పుకోవాలి. అయితే ఈ ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి పురస్కారం వెనిజులాకు చెందినటువంటి మహిళ మరియా కొరినాకు దక్కింది. దీంతో ట్రంప్ ఆశలన్నీ కూడా అడియాసలయ్యాయి. వెనిజులాలో ప్రజలకు మద్దతుగా ప్రజాస్వామ్య హక్కుల కోసం ప్రజల తరపున పోరాటం చేసినందుకు గాను ఆమెను గుర్తించి ఈ అవార్డుకు ఎంపిక చేశారు. వెనిజులా దేశం నియంతృత్వ పాలన నుంచి డెమోక్రటిక్ దేశంగా మారేందుకు ఆమె శాంతియుతంగా పోరాటాలను గుర్తించి ఈ అవార్డును అందజేశారు. అయితే తాజాగా తన నోబెల్ శాంతి బహుమతి రావడం పైన వెనిజులా ఉద్యమకారిణి మరియా కొరినా స్పందించారు. దీనిపైన ఈ అవార్డును బాధల్లో ఉన్నటువంటి వెనిజులా ప్రజలకు, అలాగే వెనిజులా ప్రజలకు మద్దతు ఇచ్చినటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు అంకితం చేస్తున్నట్లు ఆమె ప్రకటించారు. మరి ట్రంప్తో నిర్విరామంగా పోరాటాలు చేస్తున్నటువంటి దేశ ప్రజలకు, తమకు అండగా నిలిచినటువంటి ప్రపంచ దేశాలకు ఈ అవార్డును అంకితం చేస్తున్నట్లు ఆమె ప్రకటించారు. మరి అవార్డును తనలో కొత్త ఉత్తేజాన్ని నింపిందని, అయితే నోబెల్ శాంతి బహుమతి తనకు దక్కకపోవడంపై అమెరికా అధ్యక్షుడు అధ్యక్ష భవనం వైట్ హౌస్ స్పందించింది. ఈ అవార్డును ఇవ్వడంలో వివక్ష చూపించారని తెలిపింది. శాంతి కంటే రాజకీయాలే ముఖ్యమని తేలింది అని పేర్కొంది. అయినా ట్రంప్ ప్రపంచ దేశాల శాంతికి ప్రయత్నిస్తూనే ఉంటారని స్పష్టం చేసింది. ఇక ఇదే విషయంపైన ట్రంప్ అంతకు ముందు మాట్లాడుతూ అమెరికా మాజీ అధ్యక్షుడు ఒబామాకు నోబెల్ శాంతి బహుమతి అందించారని తెలియజేశారు. అట్లాగే ఆయనకు అవార్డు ఎందుకు దక్కిందో ఆయనకే తెలియదని స్పష్టం చేశారు ట్రంప్. నమస్తే.